బుచ్చి మండలం మినగల్లు గ్రామ పొలాలలో కుళ్ళిన చేపలు, కోళ్ల వ్యర్థాల ముసుగులో రకరకాల మృత కళేబరాలను మండలంలో దాదాపు 3000 ఎకరాలకు పైగా చేపల గుంటల పేరుతో కుళ్ళిన వ్యర్థాలు వేస్తున్నా సంబంధిత అధికారులు మామూలు మత్తులో జోగుతూ బహిరంగంగా రాత్రి పగలు అనే తేడా లేకుండా బుచ్చి నడిబొడ్డున పోతున్నా పట్టించుకోకుండా ప్రజలను అనారోగ్యం పాలు చేస్తున్నారు. అయితే కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే నియోజకవర్గం ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే దృక్పథంతో విపిఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక వైద్య సేవా కార్యక్రమాలు చేస్తుంటే పక్క జిల్లాల నుంచి వచ్చిన వారు పక్క రాష్ట్రాల నుంచి కుళ్ళిపోయిన కళేబరాలను తీసుకువచ్చి మండల పరిధిలో దాదాపు 3000 ఎకరాల్లో కుళ్ళిపోయిన వ్యర్థాలను వేసి అటు నేలను నీళ్లను కలుషితం చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాడుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గమని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక ఆ వేస్ట్ వేసిన వాటర్ని పంట కాలువలలోకి వదలడం వల్ల అటు మనుషులకు ఇటు జంతువులకు చర్మ సమస్యలతో పాటు అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, ఇంత జరుగుతున్నా సంబంధిత అధికారులు మాత్రం మామూలు మత్తులో మునుగుతూ చోద్యం చూస్తున్నారని అన్నారు. అయితే రొయ్యల గుంటలు కానీ చేపల గుంటలు కానీ వేయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి. కానీ బుచ్చి మండలంలో వందల ఎకరాలకు కూడా పర్మిషన్ లేనట్లు తెలుస్తోంది. అనంతరం రెవెన్యూ సిబ్బంది మాట్లాడుతూ మినగల్లు గ్రామ పరిధిలో చేపల గుంటల వద్ద బెంగళూరు నుంచి 70 డ్రమ్ముల్లో కోళ్ల వ్యర్థాలు రవాణా చేస్తున్న ఓ లారీని స్థానిక రెవెన్యూ అధికారులు గుర్తించారని, అయితే ఆ వ్యర్థాల్లో మృత శిశువు ఉన్నట్లు వీఆర్ఓ అనుమానం వ్యక్తం చేశారు. ఈ సమాచారంతో చుట్టుపక్కల రైతుల్లో కలకలం రేపింది. ఈ మేరకు వ్యర్థాల వాహనంపై కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు.
Water.
ఇది కానీ తీసేస్తే ఈడ కుప్పలు కుప్పలు పెడతాయి.
ఎట్లా వస్తుందా ఏంటి?
ఈరోజు మళ్ళీ అవుతుంది అంతే.
ఊరుగా ఎత్తుల పట్ట ఊరుగా పైకెత్తు చాలు.
మినగల్లు గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్నానండి. ఈరోజు మధ్యాహ్నం 3:40 ఆ టైంలో చేపల గుంట దగ్గరికి ఒక వేస్ట్ లారీ కనపడగా విలేకరుల సహాయంతో వాళ్ళ సమక్షంలోనే లారీని సీజ్ చేసుకోవడం అయింది. అందులో 12 డ్రమ్ములు చికెన్ వేస్ట్, ఆ డ్రమ్ముల్లో కూడా ఒక అనుమానం మృత శిశువు ఉన్నట్టు కనపడుతుంది. ఇది తదుపరి మా పై అధికారైన తహసీల్దార్ గారికి తెలియజేశాము. అంతేనా? మినగల్లు గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం 3:40 ఆ టైంలో చేపల గుంటల దగ్గరికి ఒక చికెన్ వేస్ట్తో ఒక లారీ రావడం జరిగింది. అందులో 70 క్యాన్లతో వాటి క్యాన్లు 60 క్యాన్ల నిండా చికెన్ వేస్ట్ ఉన్నది. అందులో 38 క్యాన్లను కింద దించారు. తర్వాత 12 క్యాన్లు బండిలో ఉన్నాయి. 48 దించిన వాటిలో ఒక మృత శిశువు ఉన్నట్టు అనుమానంగా ఉంది. ఈ విలేకరులు వాళ్ళ సమక్షంలో పట్టుకొని తహసీల్దార్ గారికి ఈ విషయాన్ని తెలియజేయడం.